కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎక్కడ చూసినా వర్ష బీభత్సమే కనిపిస్తోంది. పల్నాడు జిల్లా క్రోసూరు మండలంలో కూడా సేమ్ సిచ్యువేషన్. దొడ్లేరు ముస్లిం కాలనీలోకి వరద నీరు చేరిపోయిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. దొడ్లేరు చెరువు నిండి వరద ప్రవహిస్తోంది. కాలనీలోని ఇళ్లల్లోకి నీరు చేరిపోయింది. చెరువుకి గండి కొట్టడంతో ముప్పు తప్పినట్లుగా చెప్తున్నారు. వర్ష బీభత్సానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎంత భయానకంగా కనిపిస్తుందో సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవచ్చు. ఇంట్లోని వస్తువులన్నీ కూడా తడిచిపోయాయి, పూర్తిగా నీళ్లతో నిండిపోయాయి ఇళ్ళు. మరోవైపు కాలనీల్లో వరద ప్రవహిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఊరు ఏరు ఏకమైంది అనే మాట వింటూ ఉంటాం, కానీ ఇప్పుడు నిజంగా చూస్తున్నాం. ఇది వర్ష బీభత్సం. పల్నాడు జిల్లా క్రోసూరు మండలంలోని పరిస్థితి, ముస్లిం కాలనీ దొడ్లేరులో ఏ విధంగా ఉందో పరిస్థితి మనం చూస్తున్నాం.
మొత్తం కొట్టుకోమని అయ్యా, కొట్టుకోమని పిల్లలు లోపల ఉన్నారు.